Hi, Hazrat multi talented ఛానల్కు స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను సరికొత్త వెజిటేరియన్ రెసిపీ అయితే నేను పరిచయం చేస్తున్నాను. దాని పేరే జోరు పప్పు అండి. సహజంగా జోరు పప్పు అంటే తెలియకపోవచ్చు చాలామందికి, కానీ నేను చేసి చూపిస్తాను. కందిపప్పుతో ఎక్కువ ఏది కూడా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. చాలా సింపుల్గా హెల్తీ ఫుడ్ ఈరోజైతే నేను చేసి చూపెడతాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి, ఒక గ్లాస్ నిండా. ఇందులో ఒక పది పన్నెండు వెల్లుల్లి పాయలు వేశానండి. అందులోనే ఒక టీ స్పూను జీలకర్ర వేశాను. ఇందులో వాటర్ యాడ్ చేసేసుకుందాము. నీళ్లు పోసేసుకొని చక్కగా ఉడికించేసుకుందామండి. దీన్ని ఒక మూడు నాలుగు విజిల్స్ పెడితే చక్కగా ఉడికిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసి చూపిస్తాను. ఓకే ఓకే అండి, కుక్కర్లో అయితే పెట్టేసి నేను పొయ్యి మీద పెట్టేశాను. ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే రానిచ్చేసుకుందాం. పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది, బాగా ఉడికిపోయిందండి. పప్పు గుత్తి తీసుకొని దీన్ని చక్కగా ఎనిపేసుకుందాము. చక్కగా దీన్ని ఎనిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. పప్పు అయితే చక్కగా ఎనిపేసుకున్నామండి పప్పు గుత్తితోటి. ఇందులో కొంచెం పలసగా ఉండడం కోసం కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. వావ్, సరిపోతాయండి. ఇందులో సాల్ట్ వేస్తాను, సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగేనండి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని దీన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకుందాము. కొంచెం ఉడికించుకొని తాళింపు వేసుకుందామండి. చూడండి, పప్పు చక్కగా తుకతుక ఉడుకుతూ ఉందండి. ఈ ఈ ఈ విధంగా మనం పప్పుని ఉడికించుకోవాలి. ఎనిపిన తర్వాత ఈ విధంగా ఉడికేటప్పుడే మనం తాళింపు వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము చిన్న పొయ్యి మీదకి మార్చుకుందామండి. చిన్న పొయ్యి మీదకైతే మార్చేసానండి. ఇప్పుడు మనం తాళింపు వేసేసుకుందాం.
సింపుల్ అండి, నూనె కంటే కూడా నెయ్యి అయితేనే బాగా టేస్టీగా ఉంటుంది జోరు పప్పులోకి. నేనైతే కొంచెం నెయ్యి వేస్తున్నాను. మీరు కావాలంటే నూనె అయినా వేసుకోండి, కాకపోతే నెయ్యి మంచి టేస్టీగా వస్తుంది. నెయ్యి వేడెక్కిందండి. ఇందులో తాళింపు వేసేసుకుందాం. కొంచెం ఆవాలు వేశాను, అలాగే కొంచెం మినపప్పు వేశాను, ఉద్దిపప్పు అంటాం కదా. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేశాను. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి పెట్టుకున్నానండి, వేశాను. ఇందులోనే ఒక ఆరేడు పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలండి. ఇంకా మన కారం కానీ ధనియాల పొడి కానీ పసుపు కానీ ఇలాంటి ఏ ఇంగ్రీడియంట్ కూడా మనం వాడట్లేదండి, జస్ట్ ఇంతవరకేను. ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేస్తాను. వేగిపోయిందండి. కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఆ పప్పుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. చక్కగా అయిపోయిందండి. మంచి వాసన అయితే వస్తూ ఉంది జోరుపప్పు. దాదాపుగా దాదాపుగా పాతిక సంవత్సరాల క్రితం అయితే నేను దీన్ని చేశాను. మళ్ళీ ఎందుకోనండి ఇప్పుడు తినాలనిపించింది. సరే, ఎలాగో అందరికీ ఒకసారి పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు నేను జోరుపప్పు అయితే చేశాను. ఇది రైస్ లేక తినొచ్చండి, అలాగే పుల్కా లేకి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే పుల్కా చేసి పెట్టుకున్నాను, పుల్కాలో తింటాను. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ కూడా వెజిటేరియన్ ప్రియులకు చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. తాళింపు వేసేసాం కదా, కొద్దిసేపు ఉడికించుకుందామండి. ఈ ఎండుమిరపకాయల కారం అంతా కొంచెం జ్యూస్ పప్పులోకి వచ్చే విధంగా మూత పెట్టేస్తాను కొద్దిసేపు. బాగా ఉడికిపోయిందండి జోరుపప్పు. ఈ కంసిస్టెన్సీలో ఉంటేనే చాలా బాగుంటుంది. నెయ్యి వేసాం కదండి, చాలా వాసనగా ఉంది, చాలా బాగుందన్నమాట టేస్టు. దాదాపు పాతిక సంవత్సరాల మెమరీని నాకు మళ్ళీ గుర్తు చేసిందండి ఇవాళ. మీ అందరి కోసం నేనైతే ఈ జోరుపప్పును తయారు చేశాను. ఎక్కువగా కర్నూలు సైడు ఈ జోరుపప్పు లేనిదే వారైతే ఆ ముద్ద కూడా ముట్టరండి. ప్రతిరోజు వారికైతే ఇది ఆనవాయితీగా ఉండవలసిందేను. మన సైడ్ కొంచెం తక్కువ, అందుకే నేను కొంచెం కొత్తగా ట్రై చేద్దామనే ఉద్దేశంతో చూపించాను. ఓకే, స్టవ్ కట్టేస్తాను.
వావ్, పొగలు గమ్ముతా ఉందండి, చాలా మంచి వాసన వస్తుంది. ఇప్పుడైతే మేము టేస్ట్ చూసి చెప్తాము, నేను మావాడు. చక్కగా అండి జోరుపప్పు పుల్కా అండి. ఇది టమోటా చట్నీ. నేను టమోటా చట్నీ కావాలంటే వేరే మరొక వీడియోలో నేనైతే మళ్ళీ చేసి చూపిస్తానండి. పుల్కా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చూపించాను. అందుకని నేను ఇప్పుడు పుల్కాని అయితే వీడియో తీయలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని. ఓకే అండి, టేస్ట్ అయితే చేస్తాను. సూపర్ అండి, చాలా బాగుంది. ఆ బా ఏ వాసన వస్తుందండి జోరుపప్పు, అందులో టమోటా చట్నీ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. వెజిటేరియన్ ప్రియులకైతే అద్భుతంగా ఉంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. మన నెల్లూరు ఏరియాలో ఈ పప్పు కొంచెం తెలియకపోవచ్చండి చాలామందికి. చాలా బాగుంది, మంచి రెసిపీ. రైస్లా కూడా చాలా బాగుంటుంది, రైస్లో అయినా తినొచ్చండి. కొంచెం పచ్చడి ఇట్లా నాలుగు మీద.
సూపర్ ఫ్రెండ్స్, అసలు నిజంగా టేస్ట్ అయితే భలే సెట్ అయింది పుల్కాలోకి. పుల్కాకే కాదు చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. అసలు నాకు ఈ పప్పు చేస్తారని కూడా తెలీదు. టమోటా పప్పు, ఆకుకూర పప్పు అలాంటివి ఎన్నో రుచి చూసాను, కానీ ఇప్పుడు దాకా ఈ జోరు పప్పు అనేది కూడా వినలేదు. ఫస్ట్ టైం వింటున్నా నేనైతే. ఖచ్చితంగా బాగుంటుంది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి మీ ఇంట్లో. ఎంత అసలు ఆ టమోటా పచ్చడి కూడా దాంట్లోకి కాంబినేషన్ అయితే భలే కుదిరింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
నిజంగా ఫ్రెండ్స్ మంచి వాసన వస్తుంది.
స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది పప్పుది.
సూపర్, చాలా బాగుందండి. అబ్బాబాబా,
పుల్కాలోకే కాదు ఇంకా చపాతీ, ఇడ్లీ, దోశ వాటిలో కూడా చాలా బాగుంటుంది పప్పు. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు టిఫిన్ టైంలో కూడా తినచ్చు ఈ పప్పుని.
నిజంగా ఫ్రెండ్స్ భూలోక అమృతమే, చాలా బాగుంది జోరుపప్పు. మన ఏరియాలో సరిగా తెలియకపోవచ్చండి, ఖచ్చితంగా మీరు ఒకసారి టేస్ట్ చేయండి. ముందుగా మీకు అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి
ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా మాకు ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
మళ్ళీ మీ ముందు.
అంతవరకు బాయ్.